మనం ఈరోజు చిన్నపిల్లల ఆశ్రమంలో ఉన్నాం. ఆ చిన్నపిల్లలకి ఏమేమి ఇష్టమో తెలుసుకుని ఆ లిస్ట్ ప్రిపేర్ చేసి అది మనం వాళ్ళకి సర్వ్ చేద్దాం. Let's go. ఈ చిన్నారులు ముద్దు ముద్దు మాటలతో ఇచ్చిన లిస్ట్ ఏంటో ఇప్పుడు వినేద్దాం.
సాయి. ఆ! పూరి. పూరి ఫేమస్ ఎక్కువ
ఒకరు చెప్పారని అందరూ అదే చెప్తున్నారేమో సార్.
అలా చెప్తున్నారా?
పైకి
ఆ! మీకేమి ఇష్టమో చెప్పండి. ఆ! మీకు బిర్యానీ.
సార్ అందరిని అడిగి సరిపోతుంది. పూరి అని పూరి అన్నా చేతులు ఎత్తారు సార్. పేరు రాసంటే
ఇక్కడ పూరీకి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అది. నీ పేరేం పేరమ్మా? గీతా భవాని. హ్మ్. నీకు పూరియే. ఆ! బిర్యానీ. ఇంకా చాలా ఉన్నాయి మనకి వంటకాలు.
సార్కైతే సాంబార్ ఇడ్లీ ఇష్టం. నీ పేరేంటి? తేజస్విని.
ఆ! అమృత వచ్చింది. నీకేమి ఇష్టము? చికెన్ బిర్యానీ.
ఈ చిన్నారులందరూ చికెన్ బిర్యానీని చాలా ఇష్టంగా తింటారనుకుంటా.
ఆ?
అందరూ చికెన్ బిర్యానీని అడుగుతున్నారు.
టిఫిన్ ఏది? ఏ టిఫిన్? ఇడ్లీయా? పూరియా?
అట్టుంటుంది మరి బిర్యానీతో.
చపాతీయా? పండాలా? పూరి. దుర్గా. నీకేమి ఇష్టం? నూడిల్స్.
నూడిల్స్ అంట.
ఇంకా టిఫిన్?
నూడిల్స్.
బిర్యానీ. బిర్యానీ, నూడిల్స్ రెండు తెద్దాం. టిఫిన్ ఏం కావాలి మరి?
టిఫిన్ ఏం కావాలి సార్ నీకు?
పూరి.
ఏ నూడిల్స్? చికెన్ నూడిల్సా, ఎగ్ నూడిల్సా?
Chicken noodles.
అన్నీ పిలుస్తున్నారు.
ఇంకా కబాబ్ ఏమన్నా స్నాక్స్?
వస్తున్నా వస్తున్నా. మళ్ళీ మీరు మళ్ళీ చెప్పొచ్చు కావాలంటే, ఇంకైనా మర్చిపోతే మళ్ళీ తెద్దాం. నేను ఎవరో నా మనిద్దరం సేమ్ బ్యాచ్, ఎప్పుడు పడుకుంటాం.
నేను కూడా.
ఏం పేరమ్మా? తేజస్వినియా?
తేజస్విని.
నువ్వేం తింటావు?
అడిగినా పడుకుంటుంది.
టిఫినా భోజనమా?
ఈ చిన్నారికి ఇంకా నిద్రమత్తు వదలలేదు.
మీ ఫ్రెండ్ ఎవరు? మీ ఫ్రెండ్ అడుగుదాం.
ఎంతైనా నిద్ర నిద్రే.
నేను మళ్ళీ అడుగుతాను. నీ పేరు పేరేనా? మునీషా? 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 నీకేమి ఇష్టం? మనం అలా బయటికి వెళ్దాం. పూరి. భోజనం? బిర్యానీ. నీ పేరు పేరేనా?
లక్కీ. నీకేం ఇష్టం? బిర్యానీ.
పిల్లలు ఇచ్చిన లిస్ట్ తీసుకుని మేము అక్కడి నుంచి వచ్చేసాం. మన టిఫిన్ రెడీ అయిపోతుంది, దోశ. పిల్లలు ఒక టిఫిన్ మాత్రమే అడిగారు, కానీ మనం మాత్రం అందరికీ అన్నీ ఇస్తాం. పూరి, బోండా, ఇడ్లీ, దోశ, వాటి చట్నీలు అండ్ ఫ్రూటీ. ఈ చిన్నారులతో ముచ్చటిస్తుంటే చాలా చాలా సరదాగా ఉంది. అసలు టైమే తెలియలేదు మాకు. వడ్డించిన తర్వాత వాళ్ళతో కూర్చుని మాట్లాడుతుంటే ఆ ఫీలే వేరబ్బా.
పెట్టారా? బాగా తినాలి.
Veeha Veerendra గారు అలాగే భ్రమరాంబ గారు మన మధ్యలోకి వచ్చి ఆరోగ్యంలో కానీ, ఎదుగుదలలో కానీ, వారి కుటుంబ ఆరోగ్యంలో కానీ, వ్యాపార పరంగా కానీ దేవుడు ఎటువంటి లోటుపాటు చేయకూడదని ప్రతిరోజు ప్రేయర్లో జ్ఞాపకం చేసుకుందాం. Thanks చెప్పండి అమ్మ అందరూ.
ఇక్కడ ఈ చిన్నారులు చేసే ప్రార్థన భగవంతుని సైతం మెప్పిస్తుంది. ఈ చిన్నారులకి టిఫిన్ వడ్డించిన తర్వాత మా టీము మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాం. ఇక ఈవినింగ్ ఫుడ్కి రెడీ అయిపోదాం. స్నాక్స్కి noodles, fish fry, biscuits, fruit juice and Lay's.
కాల్సి చేసుకుంటా. తేజస్విని ఇటు చూడు, హాయ్ చెప్పు. వద్దులే, ప్లేట్ వదిలేస్తాం మళ్ళీ.
నీ షీట్ ఎప్పుడు ఇక్కడనా?
ఈ పాప మాతో మాట్లాడకపోయినా చాలా క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. ఇక్కడ ఈ చిన్నారులు చేస్తున్న ప్రార్థన నాకు ఎంతో నచ్చింది.
తినండి. ఇటు చూడు, నీకు ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
ఈ పాప నిజంగా ఎక్స్ప్రెషన్ క్వీన్. 8ంటికి మళ్ళీ డిన్నర్కి రెడీ అయిపోయాం. ఇప్పుడు చిన్నారులకి ఎంతో ఇష్టమైన chicken biryani, veg curry, rice and sambar, chips, పెరుగు, స్వీట్ అండ్ అపిఫిజ్.
ఈ చిన్నారుల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని అక్కడున్న సిబ్బంది చాలా తక్కువ తక్కువ మాత్రమే వడ్డించమని మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పిల్లలందరూ చాలా డిసిప్లిన్గా ఒకరినొకరు సపోర్ట్తో చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. Very very interesting.
ఆయన వచ్చారు వీరేంద్ర గారు.
అదే.
Okay okay, thanks అండి, thanks అండి. పిల్లలు ఈ రోజు వీరేంద్ర గారి పేరు మీదుగా దేవుడు వీరందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని, వారి ఉద్యోగాల్లో, చదువుల్లో, వారి పిల్లల యొక్క ఆరోగ్యాల్లో దేవుడు ఎటువంటి లోటు లేకుండా సహాయం అందించాలని ప్రతిరోజు ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. Thanks చెప్పండి అందరూ. రీతు ప్రేయర్ చేయమ్మా.
ప్రార్థన యేసు రక్తంలో రచన తండ్రి. ఆమేన్. Thanks అండి.
మొత్తానికి ఈ డే అంతా చాలా హ్యాపీగా క్లోజ్ అయింది. వాళ్ళకి నచ్చిన ఫుడ్ని సుమారుగా 18 రకాల వంటకాలను మనం వాళ్ళకి అందివ్వడం జరిగింది. పిల్లలు చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. మేము ఇంకా హ్యాపీగా ఉన్నాం. ఇలాంటి helping videos, motivational videos, inspirational videos చాలానే వస్తూ ఉంటాయి. Thank you అండి. Thank you so much. జై హింద్.